Hello everyone, ఈరోజైతే రుచికరమైన టేస్టీగా చాలా బాగుంటుంది కుస్కా తయారు చేసుకుంటాం రండి. చాలా బాగుంటుంది కుస్కా. ఇలా చేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. రాండి వీడియోకి పోతాం. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కుస్కాకు కావాల్సిన పదార్థాలు: టమోటో, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీరకు, అల్లం పేస్టు, ధనియాల పొడి one spoon, chilli powder one spoon, పెరుగు అయితే హాఫ్ కప్పు, కట్ చేసిన ఆనియన్, బిర్యానీ ఆకు, పట్టా లవంగం తీసుకున్నాను. ముందుగా నానబెట్టిన బియ్యం. ఇప్పుడు స్టవ్ అంటించుకున్నాను. స్టవ్ అంటించుకున్నాను. తర్వాత ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో అయితే కుస్కా చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు బిర్యానీ ఆకు, పట్టా లవంగం, యాలకులు రెండు వేసుకున్నాను. ఈ రైస్ అయితే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకున్నాను. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ టైం కలుపుతున్నాను. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకున్నాను, మీడియంగా పెట్టుకున్నాను గ్యాసు. ఇది ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ కావాలి, అంతంకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ ఉడికింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ఒక ఫోర్ టమాటా తీసుకుని కట్ చేసి వేసుకున్నాను. కట్ ఆ తర్వాత ఇప్పుడు వన్ టైం కలుపుతున్నాను. టమోటా ఉడికి చూడండి, స్లిమ్ గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకున్నాను. టమోటా అయితే ఒక రెండు నిమిషాలు ఉడకాలి. చూడండి, ఉడికిన తర్వాత ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి తీసుకొని వే కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం పేస్ట్ వన్ స్పూన్ వేసుకున్నాను. వేసుకున్నాను తర్వాత ఇప్పుడు ఇదైతే పచ్చి స్మెల్ లేకుండా ఉండేనట్లు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసిన పుదీనా ఆకులు వేసుకున్నాను. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకున్నాను. కలుపు వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు చిల్లీ పౌడర్ వన్ స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి వన్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడైతే గరం మసాలా అయితే వన్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. పిల్లలకి చాలా ఇష్టంగా పిల్లలకి చ తింటారు. మన ఇంట్లో ఏమి కూరగాయలు లేకున్నప్పుడు సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. పెరుగు అయితే గట్టిగా ఉండాలి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోవాలి. పెరుగు వేసుకొని ఇప్పుడు టమోటా ఆనియన్ ముక్కలకి బాగా కలిపినట్ల బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా కలపాలి పెరుగు. చూడండి, ఆయిల్ కొంచెం పైన వచ్చేదాకా కలుపుకోవాలి. పైన తేలేనట్ల ఆయిల్ పైన తేలినట్ల బాగా కలపాలి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోవాలి. ఈ కుస్కా దాన్ని చాలా బాగుంటుంది. పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెంగా పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు నేనైతే ముందుగా నానబెట్టుకున్నాను బియ్యము. హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్నాను. Two tumbler two tumbler rice తీసుకున్నాను. నానబెట్టి వేసుకున్నాను. రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉండలు లేకుండా బాగా కారం పెట్టేనట్ల కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్నాను నేను రెండు నిమిషాలు. నేనైతే టూ టంబ్లర్ బియ్యం తీసుకున్నాను. ఫోర్ టంబ్లర్ వాటర్ వేసుకుంటున్నాను. One two three four వాస వాటర్ తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా వన్ టైం కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకున్నాను. టూ విజిల్కి అయితే నేను పెట్టాను. కుక్కర్ మూత పెట్టాను.
టూ విజిల్కి పెట్టుకున్నాను. విజిల్ అంతా తీసిన తర్వాత కుస్కా తయారైపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. చూడండి మీరే, హెమ్మీ హెమ్మీగా కుస్కా తయారైపోయింది. చాలా బాగుంటుంది, చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. దాని ఫ్రెండ్స్ మీరే చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కుస్కా మీరు తయారు చేయండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది కుస్కా, ఇలా చేస్తే చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. Thank you for watching.